డబ్బులు కావాలి.
దేనికి?
ఖర్చులకి.
ఏం ఖర్చులు?
School fee, tuition fee, car cleaner అబ్బాయికి, దోబీకి, మేడ్కి, కుక్కి, electricity bill, gas bill, water bill, car cleaning అబ్బాయికి చేయాలి, అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కి ఇవ్వాలి.
ఇది అన్నీ మన ఇంటికే.
ఆ!
ఇవన్నీ నేను ప్రతి ప్రతి నెల పే చేస్తున్నాను నిషా.
నువ్వు కాకపోతే ఇంకెవరు పే చేస్తారైతే?
బయట మార్కెట్ అస్సలు బాగాలేదు. మనం we need to cut down on the cost. చెప్పు, ఈ- దాంట్లో ఏమేమి కట్ చేయొచ్చో చెప్పు.
Tuition fee,
ఇంత చదువుకున్నావు నిషా, మన పిల్లలకి మనం చెప్పుకోలేమో చదువు. ట్యూషన్ కట్ చేసేద్దాం.
కార్ క్లీనర్ అబ్బాయికి,
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను.
మేడ్కి,
మేడ్ని ఆపేసి ఆ పని మనమే చేసుకుంటే మన జిమ్ కూడా ఎక్క- వెళ్ళక్కర్లేదు.
కుక్కు,
నిషా, నువ్వు ఎంత బాగా వండుతావు నిషా. నువ్వు వండు, సాటర్డే సండే నేను వండుతాను.
ఇంటర్నెట్ బిల్,
నువ్వు పక్కింటికి వెళ్ళు, హలో హాయ్ చెప్పి వాళ్ళ వైఫై పాస్వర్డ్ అడుగు, మొత్తం వాడేసుకుందాం. ఏం పర్ ఎలాగో ఇప్పుడు గ్యాస్ బిల్లు బాబు గారు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తున్నారు కదా, దాంట్లో కవర్ కవర్ చేద్దాం.
గ్యాస్ బిల్ ఏం చేద్దాం? వాటర్ ఏం చేద్దాం?
వాటర్ చక్కగా కాగబెట్టుకొని తాగితే చాలా మంచిది నిషా. ఎందుకు ఈ ఫిల్టర్ వాటర్లు ఇవన్నీ?
దోబీ ఏం చేద్దాం?
మనం మన ఇస్త్రీ చేసుకుందాం, అయినా మన బట్టలు పాడు చేసేస్తుంది.
ఆ, ఇవన్నీ మానేసిన బదులు మన్యం పులిలో మోహన్ లాల్ ఉంటాడు కదా వెళ్ళి అడవిలో, అలా వెళ్ళి మన అడవిలో కూర్చొని పిల్లలు చదువు చెప్పుకుంటే అలా బతికేద్దాం.
ఏదో బాగానే ఉంది నిషా ఐడియా. ఒక వన్ మంత్ ట్రై చేద్దాం ఎలా ఉంటుందో.
ఆ వన్ మంత్ నువ్వు వెళ్ళుండు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాను.
నాకేమైనా పిచ్చా? నువ్వు మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎందుకు అడవిలోకి వెళ్తాను?
ఫేస్లో నవ్వేంటి అసలు?
చేస్తావా?
చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us only. మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.